నేను అనుకున్నాను.
నాకు అనిపించలేదు.
సాధిస్తాం, సాధిస్తాం, అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నమస్కారం. ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ గారి వర్ధంతిని, 28వ వర్ధంతిని ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసే కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నా మిత్రుడు రాజా గారికి, అలాగే మా వసంత్ గారికి, చిత్తూరామన్న గారికి, చిత్తూరు కృష్ణ గారికి, అలాగే ఇక్కడ కూర్చున్నటువంటి అంబేద్కర్ గారి అభిమానులు, అంబేద్కర్ గారి భక్తులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. నిజంగా ఆయనే లేకపోతే ఈరోజు మా పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి ఊహించుకుంటే నిజంగా కడుపు అనేటువంటి కార్యక్రమం. ఆయన పుట్టిందే ప్రజల కోసం. అంటే ఇప్పుడే చెప్పాడు మా మళ్ళీ, అతను ఏ కులానికో ఏ వర్గాలకో సంబంధించినటువంటి వ్యక్తి కాదు. యావత్ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారిని స్మరించుకోవాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మేము చెప్పేది ఒకటే, ఈరోజు కరెన్సీ మీద అంబేద్కర్ గారి యొక్క ఫోటోని ఖచ్చితంగా వేయాల్సిన అవసరం గవర్నమెంట్కి ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈరోజు ఓట్లన్నీ కూడా పేదవాళ్ళవే కాబట్టి పేదవాళ్ల ఓట్లతో గెలిచినటువంటి ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఈ విషయంలో చొరవ చూపాలని చెప్పి కోరుతున్నా. అలాగే నా యొక్క ఆశయం ఏంటంటే అసెంబ్లీ హాల్లో అంబేద్కర్ గారి పటాన్ని పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈసారి ఖచ్చితంగా అసెంబ్లీలో మాట్లాడతా. దానివల్ల ఏం ఇబ్బంది అయినా సరే నేను భరించడానికి సిద్ధంగా ఉన్నా. ఎందువల్లంటే భారత రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగం రాసినటువంటి ఆ దేవుడి యొక్క ఫోటో అక్కడ అసెంబ్లీ హాల్లో లేకుండా పోవడం నిజంగా చాలా విచారకరమైనటువంటి విషయం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఇటువంటి అందరికీ తెలియజేస్తున్నా, రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి గ్రామాల్లో, ఈ రోజున మొదలవుతున్నాయి. ఎందుకు చెప్తున్నా అంటే గూడూరులో పేదవాళ్లు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క పొలాలన్నీ కూడా గొప్ప వాళ్ళ చేతిలో, భూస్వాముల చేతిలో ఉన్నాయి. దయచేసి మీకు తెలిసినటువంటి వాళ్ళు మీ గ్రామాల్లో మీ బంధువులు ఎవరున్నారని చెప్పండి. వాళ్ళకి ఏదైనా సరే దౌర్జన్యంగా గత ప్రభుత్వంలో లాక్కున్న భూములు ఎక్కడన్నా ఉంటే ఆ యొక్క రెవెన్యూ సదస్సులో అర్జీ కానిస్తే అది ఖచ్చితంగా పరీక్షించే పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు పెద్దవాళ్ళు చేసినటువంటి రొయ్యలు గుంటలు ఎవరివి? మన పేదవాళ్ల యొక్క భూములు. ఈ రోజు గొప్పవాళ్ళు చేస్తున్నటువంటి సిలికా భూములు ఎవరివి? మన పేదవాళ్ల భూములు. కాబట్టి మనం మాత్రం కూలికి పోతాం, వాళ్ళు మాత్రం వచ్చేటువంటి ఆదాయాన్ని కోట్లు కోట్లు అనుభవించే కార్యక్రమం చేస్తున్నారు. ఎస్పెషల్లీ గూడూరు నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల భూములన్నీ కూడా పెద్దల చేతిలో ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరిని తెలియజేస్తున్నా, మీకు తెలిసిన అందరికీ చెప్పండి. ఈ యొక్క రెవెన్యూ సదస్సులో అర్జీ ఇచ్చి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఆ మహానుభావుడిని స్మరించుకుంటూ, అలాగే ఇక్కడ రాజా చెప్తే ఈ అంబేద్కర్ విగ్రహానికి ఏదైనా కావాలన్నా, అంబేద్కర్ విగ్రహం మళ్ళీ పెట్టాలన్నా పూర్తి సహాయ సహకారాలు ఖచ్చితంగా నాకు ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఆ మహానుభావుడి దయవల్లే ఈరోజు ఒకసారి మున్సిపల్ చైర్మన్ గా, 2 సార్లు ఎమ్మెల్యే గెలిచానంటే ఆ మహానుభావుడు కల్పించినట్టు రిజర్వేషన్ తప్ప ఇంకేమి నాకు అర్హత లేదు. అంతా ఆయన దయ వల్ల, అలాగే మా పేదల దయ వల్లే నేను 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మున్సిపల్ చైర్మన్ గా ఎన్నికయ్యాను. కాబట్టి నేను ఉన్నంతకాలం ఖచ్చితంగా పేదవాళ్ళ విషయంలో రాజీ లేని పోరాటం చేస్తానని చెప్పి తెలియజేస్తూ మరిన్ని మంచి కార్యక్రమాలు మా రాజా బాగా చేస్తున్నాడు. ఇంకా కూడా మంచి కార్యక్రమాలు చేయాలని రాజాని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వల్ల ఎటువంటి సహాయం కావాలన్నా ఖచ్చితంగా రాజాకి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే చట్టపరంగా న్యాయపరంగా ఏదైనా ఇబ్బందులుంటే మా ఏపీపీ, మాజీ ఏపీపీ, కాబోయే ఏపీపీ వసంత్ ఇక్కడ ఉన్నాడు. ఆయన్ని సంప్రదించండి. ఇబ్బంది లేకుండా కూడా మన సమస్యలు, భూ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యేటువంటి కార్యక్రమం ఉంటుందని తెలియజేస్తున్నాను. ఏం చెప్తున్నానంటే ఇప్పుడు రెవెన్యూ సమస్య ఏం చెప్తున్నానంటే మనకి భూమి అవసరం ఖచ్చితంగా. భూమి లేకపోతే ఇబ్బంది పడేటువంటి పరిశ్రమ. మన చిన్నాయనలో మన తాతలో గొప్ప వాళ్ళకి ఒక 1000 రూపాయలు 2000 తీసుకుని కుదవబెట్టి తీసుకుంటే వాళ్ళు దానిపై లక్షలు లక్షలు చేసుకుని దాన్ని స్వాధీనం చేసుకుని వాళ్ళు ఇప్పుడు కడుపు నింపుకున్నటువంటి కార్యక్రమం. కాబట్టి అలాంటివన్నీ లేకుండా ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోమని చెప్పి తెలియజేస్తున్నాం. మొత్తం సబ్ కలెక్టర్ స్థాయి నుంచి ఎంఆర్ఓ, ఆర్ఐ, మొత్తం విఆర్ఓ అందరూ కూడా మొత్తం ఈ రోజు నుంచి వచ్చే నెల 8 వరకు గ్రామాల్లో ఈ యొక్క సభలు పెడుతున్నారు. కాబట్టి అందరూ కూడా ఇంటిమేషన్ ఇచ్చి ముఖ్యంగా పేదవాళ్ళు ఈ యొక్క సభలను ఉపయోగించుకోమని చెప్పి కోరుకుంటున్నాను.
గట్టిగా మాట్లాడు.
భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ప్రపంచ మేధావి భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో జరపటం ఎంతో సంతోషం. ఎందుకంటున్నానంటే అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి ఫలాలు, ఆయన కష్టాలు పడి మన జీవితాలను సుఖంగా ఉండేదానికి ప్రయత్నం చేస్తే ఆయన ఫలాలను మనం అందుకొని ఈరోజు హ్యాపీగా జీవిస్తున్నాం. కాబట్టి ఆయన వల్లనే నాకు ఉద్యోగం పొందింది, ఆయన వల్లనే మేమందరం కూడా ఇక్కడ మంచి బట్టలు వేసుకొని ఇక్కడ ఉంటున్నాం. కాబట్టి ఆయన దయతోనే ఉన్నాం. కాబట్టి మాకు తల్లిదండ్రులు జన్మనిచ్చినా గానీ మాకు జీవితంలో బతికేదానికి, ఈ సమాజంలో ఎదిగేదానికి మాకు అన్ని అవకాశాలు కల్పించినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు. వారు ఇచ్చినటువంటి ఆ రిజర్వేషన్ ఫలాలే మేము అనుభవిస్తూ ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నాం. మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు అయ్యారంటే కూడా వారు రాసినటువంటి రాజ్యాంగంలో ఆ రిజర్వేషన్ కల్పించబట్టే. మరి వారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ విధంగా అయితే వారు కోరుకున్నారో ఆ విధంగా పేదలకు సహాయం చేసేదానికి ఎమ్మెల్యే గారు కూడా ఎంతో మందికి పేదలకు సహాయం చేయడం మనం చూస్తూ ఉన్నాం. వారు ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని అభివృద్ధి చేస్తూ నియోజకవర్గాన్ని, తనతో ఉన్నటువంటి సామాజిక వర్గాన్ని అందరికీ కూడా ఎవరు పేదవాళ్ళైనా సరే వారికి ఈరోజు అతను సహాయం చేసే అవకాశం కలిగిందంటే దానికి మనకి ఇచ్చిన అవకాశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి వ్యక్తిని స్మరించుకునే అవకాశం మాకు రావటం, మా జీవితకాలం అతని అడుగుజాడలో నడిచే అవకాశం మాకు ఉండటం, మేము ఒకవేళ అతని అడుగుజాడల్లో మంచి చెడు చేయకపోయినా మేము చేయం గాని మంచి చేయకపోయినా పర్లేదు చెడు మాత్రం చేయమని చెప్పి మేము అంటూ అటువంటి వ్యక్తికి మేమంతా కూడా అనుచరులుగా ఉంటూ ఆయన పాద ధూళిని మేము తాకే అవకాశం మాకు వచ్చినందుకు సంతోషిస్తూ అందరికీ కూడా నివాళులర్పిస్తున్నాను. జై భీమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1891 ఏప్రిల్ 14 జన్మించారు. 1905లో ప్రాథమిక విద్యను మరాఠీ పాఠశాలలో పూర్తి చేశారు.
14 సంవత్సరాలప్పుడే రమాబాయి గారితో వివాహం జరిగింది. ఆయన బిఆర్ అంబేద్కర్ అతిపెద్ద రాజ్యాంగాన్ని, లిఖితపూర్వక రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలందరికీ అందించారు. సమాన హక్కులు అందరికీ ఉండాలని, ప్రత్యేకంగా అణగారిన వర్గాలను ముందుకు తీసుకురావాలని కృషి చేసిన మహానుభావుడు. అయితే 1923లో రూపాయి దాని పుట్టుక పూర్వోత్తరాలు పరిష్కారం మీద పరిశోధన చేసి ఈసీఈ అనే పట్టాన్ని పొందారు. కానీ మీరంతా గమనించండి, రూపాయి మీద ఎవరి బొమ్మ ఉందంటే గాంధీ గారి బొమ్మ ఉంది. మరి గాంధీ గారికి రూపాయి పుట్టుక పరిశోధన సంబంధమే లేదు. ఎవరి బొమ్మ, ఏదో ఒక కరెన్సీలైనా అంబేద్కర్ బొమ్మని ముద్రించాలి. ఇలాంటి మనం ప్రచారాలకు తీసుకోవాలి. అంబేద్కర్ బొమ్మని కరెన్సీ మీద ముద్రించేదానికి కూడా ప్రయత్నం చేయాలని మన ఎమ్మెల్యే గారికి నేను వినయపూర్వకంగా మనం నమస్కారం తెలియజేస్తున్నాను. తర్వాత అయితే బిఆర్ అంబేద్కర్ 1956 డిసెంబరు 6న ఒక ధృవతార అదృశ్యమయ్యారు. ఈయన మన అణగారిన వర్గాలకి అస్పృశ్యతను నివారించడానికి కృషి చేసిన మహానుభావుడు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ ప్రపంచంలో ఒకే వ్యక్తి మాత్రం అన్ని దేశాల్లో ఆయన పేరు తలుచుకుంటుంటారు. ఎందుకు అంటే అతిపెద్ద రాజ్యాంగాన్ని సమర్పించిన ఏకైక వ్యక్తి ఎవరంటే బిఆర్ అంబేద్కర్. ఏప్రిల్ 14, 23న ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. ఆయన చనిపోయిన తర్వాత 1990లో ఆయనకి అతి గౌరవమైన పురస్కారం డాక్టర్ భారతరత్నాన్ని ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ వర్ధంతి సందర్భానికి ఘన నివాళులను అర్పిస్తున్నాను.
బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు స్థానిక వాటర్ ట్యాంక్ సమీపంలో ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పటానికి ఈరోజు పుష్పాంజలి ఘటించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కేవలం మాత్రమే కాదు, భారత జాతి గర్వించదగ్గ ముద్దు బిడ్డ. ప్రపంచ దేశాలన్నీ తిరిగి భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి నవ నిర్మాత ఎవరికీ కూడా సాధ్యం కాలేదు. ప్రపంచ దేశాలన్నీ తిరిగి అతిపెద్ద డెమోక్రటిక్ దేశమైనటువంటి భారతదేశానికి రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను మనమందరం కూడా ముందుకు తీసుకెళ్లాలి. ఈయన కేవలం ఏ వర్గానికి సంబంధించిన నేత మాత్రమే కాదు, ప్రపంచం మెచ్చినటువంటి నేత. ఒక చిన్న వర్గం నుంచి వచ్చి భారతదేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా ఎదిగి ఎంతో మంది ఈరోజు మాలాంటి వాళ్ళు ఈరోజు చదువుకొని ముందుకు అనేక రంగాల్లో, రాజకీయ రంగంగా, విద్యా రంగంగా అన్నింటిలో ముందు ఉంటున్నారంటే ఆయన వేసినటువంటి పూల బాటే తప్ప. కాబట్టి అటువంటి అంబేద్కర్ గారి యొక్క చూపించినటువంటి బాటలో మేమందరం కూడా నడుస్తామని చెప్పేసి, దేశ ప్రజలందరూ కూడా నడిచి భారతదేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ ఆయనకి వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తున్నాం.